సంపూర్ణ ఆరోగ్యం సిద్ధించాలంటే యోగా ఆసనాలతోనే సాధ్యమవుతుందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలిపారు. కాణిపాకంలో నిర్వహించిన పదకొండవ అంతర్జాతీయ దినోత్సవ యోగాంధ్ర కార్యక్రమానికి జిల్లా కలెక్టర్తో పాటు వేలాది మంది ప్రజలు పాల్గొని యోగాసనాలు చేశారు. పదకొండవ అంతర్జాతీయ యోగాంధ్ర కార్యక్రమాన్ని మంగళవారం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఆలయ ఈవో ఏఈ పెంచల్ కిషోర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు యోగా ఆసనాలు చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగాపై దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాలోని యోగా విస్తృత పరుస్తున్నట్లు పేర్కొన్నారు. యోగా ఆసనాలతో ఆనందకరమైన జీవితాన్ని గడపవచ్చని, సరైన వ్యాయామం లేక ఆహారపు అలవాట్లు మనిషి జీవితాన్ని ఛిద్రం చేస్తుందని తెలిపారు. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు మానసిక ఒత్తిడికి గురవుతూ అనేక రోగాల బారిన పడుతున్నారని, ఈ విపత్కర పరిమాణాన్ని చరమగీతం పలకడానికి సంజీవినిగా యోగా మారిందన్నారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మోహన్ రావు, కాణిపాకం ఆలయ ఈవో పెంచల కిషోర్, ఆర్డి రమణ ప్రసాద్, డివిఎం శ్రీనివాసులు, జిల్లా పర్యాటక శాఖ అధికారి గౌరీ, ఆర్డీఓ భవానీ, గ్రామ సర్పంచి శాంతిసాగర్ రెడ్డి, యోగా మాస్టర్ శ్రీనివాస్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఒకటి జూన్ అంతర్జాతీయ యోగా దిన ముందు ఇరవై ఒకటి మే నుంచి ప్రతి జిల్లా గ్రామంలో యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, అందరూ యోగా ప్రాక్టీస్ చేయాలి. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశం మేరకు ఇరవై ఒకటి జూన్ నుంచి మనం యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము. ఆ అవేర్నెస్ సందర్భంగా ఈరోజు కాణిపాకం పవిత్ర దేవస్థానంలో యోగా కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా రెండు వేల మంది ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. మన ఒకటి ఉద్దేశ్యం, అందరూ యోగా గురించి నేర్చుకోవాలి. యోగా ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే శక్తి వస్తుంది, స్వాస్థ్య పెరుగుతుంది, శాంతి కూడా వస్తుంది. మనమందరూ చూస్తున్నాము, social media, work pressure and health సంబంధించి అందరూ ఏదో రకంగా హెల్త్ గురించి చదువుతుంటారు. ఒక న్యూస్ పేపర్లో చదువుతుంటారు, సోషల్ మీడియాలో చదువుతుంటారు. సో ఒకటే ఒకటి సొల్యూషన్, మనం కనీసం ఒక హాఫ్ అన్ అవర్, ఇరవై నాలుగు గంటలు కనీసం ఒక పావు గంట కూడా యోగా ప్రాక్టీస్ చేస్తే అందరూ బేసిక్లీ స్వస్థ ఉంటారు, పీస్ ఉంటుంది, మెంటల్ ప్రెషర్ కూడా తగ్గుతుంది. సో ఈరోజు ఫస్ట్ కార్యక్రమం మనం కాణిపాకం దేవస్థానంలో చేశాము. ఈ సందర్భంగా నేను ఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు మన కాణిపాకం దేవస్థానం నందు యోగా డే నిర్వహించడం జరిగింది. ప్రీ యోగా డే సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా సుమారుగా పదిహేను వందల మంది ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. సో మనకి అత్యంత శక్తివంతమైన విఘ్నా విఘ్నాలకు అధినాయకుడైనటువంటి వినాయకుని యొక్క పుణ్యక్షేత్రంలో ఈరోజు ఈ కార్యక్రమం మొట్టమొదటిగా మన జిల్లాలో ప్రారంభించారు. సో ఇది అవిఘ్నంగా కొనసాగాలి. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా సక్రమంగా యోగా ప్రాక్టీస్ చేస్తే వాళ్ళ జీవితంలో వాళ్ళ అది ఒక ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే వాళ్ళ పర్సనల్ లైఫ్లో కానివ్వండి, ఒక క్రమశిక్షణ ఏర్పడుతుంది, ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఏర్పడడంతో వాళ్ళ పనుల యొక్క ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. ఆరోగ్యానికి మనసుకి సంబంధించిన యోగా శాస్త్రాన్ని వాళ్ళు అధ్యయనం చేస్తే అందరికీ మంచి కలుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి టూరిజం డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.